హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ సుహాసిని. Welcome to Sanathana Pooja Suhanand family. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చి నేను ఫిబ్రవరిలో షూట్ చేశానండి. ఫిబ్రవరిలో శ్రీనివాస మంగాపురంలో వెంకటేశ్వర స్వామి ఉన్నారు కదండి, కళ్యాణ వెంకటేశ్వర స్వామి. కళ్యాణ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు జరిగాయండి. ఇది లాస్ట్ రోజు గరుడ సేవ రోజు మేమైతే వెళ్ళలేకపోయాము. ఇంకా నెక్స్ట్ డే సండే వెళ్ళామండి. వెళ్ళినప్పుడు తీసిన వీడియో అండి. యాక్చువల్గా గరుడ సేవ రోజు అయితే చాలా బాగా జరిగింది. అందులో కొన్ని వీడియోస్ కూడా మీకు దీంట్లో షేర్ చేస్తాను చూడండి. మా ఊరు నుంచి శ్రీనివాస మంగాపురానికి జస్ట్ ఒక 5 to 10 minutes మాత్రమే పడుతుందండి. సో మంగాపురానికి వెళ్ళాలి అంటే ఇక్కడ స్వర్ణముఖి నది ఉందండి. ఈ నది పైన ఒక బ్రిడ్జ్ ఉంటుంది. ఈ బ్రిడ్జ్ని దాటుకొని వెళ్ళాలి. ఒకనొక టైంలో అయితే చాలా పెద్ద వర్షాలు వచ్చాయండి. ఆ వర్షాలకి ఈ బ్రిడ్జ్ కూడా కూలిపోయింది. తర్వాత మళ్ళీ దీన్ని కన్స్ట్రక్ట్ చేశారు. కొన్ని మా పిల్లల వీడియోస్ కూడా ఈ స్వర్ణముఖి నది దగ్గర దిగి ఆడుకుంటూ ఉన్న వీడియోస్ కూడా పెట్టున్నానండి, తప్పకుండా చూడండి. కరోనా ముగిసిన తర్వాత అంటే లాక్డౌన్ అయిపోయిన తర్వాత చాలా వరకు అందరూ వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తూ ఉన్నారు కదండి. అప్పుడైతే చాలా ఎక్కువ టైం ఉండేది. పిల్లల్ని తీసుకుని మేము అప్పుడప్పుడు ఇలా బయటకు వస్తూ ఉండేవాళ్ళమండి. ఇక్కడైతే మాకు పక్కన పల్లెల్లో అక్కడక్కడ చిన్న చిన్న వాటర్ ఫ్లో అవుతూ ఉండే ప్లేసెస్ అన్నీ ఉన్నాయండి. అవి చాలా బాగుంటాయి. కొండలు అవి కూడా ఉంటాయండి. పిల్లలు ఎక్కేదానికి ఈజీగా ఉంటుంది. మళ్ళీ శ్రీవారి మెట్టు వెళ్ళే రూట్ కూడా చాలా బాగుంటుందండి. రోడ్డుకి అటు అంటే రోడ్ పక్కన అంతా చింతకాయ చెట్లు ఇవన్నీ కూడా ఉంటాయి. మేము చాలాసార్లు అయితే అటువైపు వెళ్ళే వాళ్ళమండి. ఇప్పుడు ఎదురుగా ఒక బ్రిడ్జ్ వస్తుందండి. ఆ బ్రిడ్జ్ అయితే పూర్తిగా కన్స్ట్రక్ట్ అవ్వలేదు. దానిపైన అయితే మా పిల్లలు స్కేటింగ్ నేర్చుకునే వాళ్ళండి. స్కేటింగ్ క్లాసెస్ కూడా జరిగేటివి. ఇది బ్రిడ్జ్ దాటిన వెంటనే మనకి మంగాపురం వస్తుందండి. అక్కడ ఒక జంక్షన్ వస్తుంది. ఆ జంక్షన్ నుంచి లెఫ్ట్ సైడ్ అంటే ఎడం వైపు వెళ్తే మదనపల్లి, పీలేరు ఉన్నాయి కదండి, ఆ రూట్ వస్తుంది. స్ట్రైట్గా వెళ్తే శ్రీవారిమెట్టు, రైట్ సైడ్ అయితే తిరుపతి రూట్ అండి. పక్కనే అక్కడ కనిపిస్తుంది కదా, లైటింగ్ కనిపిస్తుంది కదా, అదేనండి శ్రీనివాస మంగాపురం టెంపుల్. శ్రీవారిమెట్టు వెళ్ళాలనుకునే వాళ్ళకి తిరుపతి నుండి ఫ్రీ రథం ఉంటుందండి. దాన్ని ఎక్కారంటే వాళ్ళు మంగాపురం దిగే వాళ్ళు మంగాపురంలో దించుతారు. అదేవిధంగా శ్రీవారి మెట్టు దగ్గర కూడా తీసుకువెళ్ళి దించుతారండి. అంటే ఫ్రీ అన్నమాట అది. ఇప్పుడు మీరు చూస్తున్న వాల్ అదంతా కూడా స్వామివారి టెంపుల్ బ్యాక్ సైడ్ అండి. ఇక్కడ చూడండి లైటింగ్ అంతా పెట్టినారు కదా, రాముల వారి లైటింగ్ పెట్టినారు చూడండి. ఎంత అద్భుతంగా ఉందంటే మేము ఎందుకురా మిస్ అయినాం అనుకున్నాము. అంటే బ్రహ్మోత్సవాలు అయిపోయిన తర్వాత లాస్ట్ డే వెళ్ళామండి. ఇదేనండి జంక్షను. నేరుగా లైటింగ్ కనిపిస్తుంది కదా, అటు వెళ్ళామంటే మనకి శ్రీవారి మెట్టు దారండి. ఇప్పుడు నేను టర్న్ చూపించాను కదండి, అటు వెళ్తే టెంపుల్ వస్తుంది. మిడిల్లో ఒక వినాయకుడు టెంపుల్ కూడా ఉంటుందండి. మేమైతే ప్రతిసారి వినాయకుడిని దర్శనం చేసుకొని తర్వాత స్వామివారి టెంపుల్కి వెళ్తామండి. ఇప్పుడు మనము స్వామివారి టెంపుల్ వైపు వెళ్తూ ఉన్నాము.
బ్రహ్మోత్సవాలు కావడం వల్ల ఇక్కడ రోడ్ని కొంచెం లైట్గా బ్లాక్ చేస్తున్నారండి. అటువైపు ఇటువైపు రెండు వైపులు బ్లాక్ చేస్తున్నారు. చిన్న చిన్న వెహికల్స్ని మాత్రమే పంపిస్తూ ఉన్నారండి. బస్సెస్ అన్నీ కూడా మా ఊరు రూట్లో నుంచి వెళ్తున్నాయి. అంటే మేము వచ్చాం కదా ఇప్పుడు చంద్రగిరి, అటు నుంచి వెళ్తున్నాయండి. ఇది స్వామివారి టెంపుల్ బ్యాక్ సైడ్ అండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఈ లైటింగ్ ఇదంతా కూడా అదే వినాయకుడి గుడి అండి. ఇది ఇక్కడ మీరు చూస్తుండేది వినాయకుడి గుడి, ఓ చిన్న టెంపుల్ అండి. పక్కన నాగాలమ్మ ఉంటారు, వినాయకుడు స్వామి ఉంటారండి. ఇది చూడండి, ఇది స్వామివారి బ్యాక్ సైడ్ ఒక దారి ఉంటుందండి బయటకు వచ్చి అటు నుండి. ఇది మొత్తం కూడా స్వామివారి టెంపుల్ గోడ అండి. మొత్తము అంతా కూడా లైటింగ్ పెట్టేస్తున్నారు, చాలా బాగా పెట్టున్నారండి. తిరుమలలో బ్రహ్మోత్సవాలు చూడలేము, వెళ్ళలేకపోతున్నాము అనుకునే వాళ్ళు శ్రీనివాస మంగాపురంలో జరిగే ఈ బ్రహ్మోత్సవాలు చూడొచ్చండి. చాలా అంటే చాలా బాగా జరుగుతాయండి. మిస్ అవ్వద్దండి. మేమైతే మిస్ అయినాం ఈసారి, అంటే లాస్ట్ డే వెళ్ళామని చెప్పాను కదా. సో ఈ నెక్స్ట్ టైం తప్పకుండా మిస్ అవ్వకుండా వెళ్ళాలనుకుంటున్నామండి. ఇదంతా కూడా మనకి స్వామివారి గోడ అండి. ఇంకా ముందుకు వెళ్ళాలి. ముందుకు వెళ్ళామంటే అక్కడ ఎంట్రన్స్ ఉంటుంది. ఈ బ్రహ్మోత్సవాల్లో అన్నిటికంటే అద్భుతంగా అలంకరించింది నాకైతే చాలా బాగా నచ్చిందండి. నాకే కాదు ప్రతి ఒక్కరికి నచ్చేది ఏంటంటే అక్కడ కోనేరు అండి. కోనేరు దగ్గర స్వామివారి లైటింగ్ ఒకటి పెట్టారండి. దాని రిఫ్లెక్షన్ అనేది కింద వాటర్లో పడుతుంది. అద్భుతంగా ఉందండి అదైతే. మీరు ఇప్పుడు చూసింది స్వామివారి గోపురం అండి. ఇంకొంచెం ముందుకు వెళ్ళామంటే అక్కడ మనకి ఎంట్రన్స్ ఉంటుంది. ఇది స్వామివారి గుడి అండి. ఇక్కడ సైడ్లో బొమ్మలు అవి పెట్టున్నారు. మేమైతే చాలా రోజుల నుండి ఏనుగులు తీసుకోవాలనుకుంటూ ఉన్నామండి. ఏనుగులతో పాటు చిన్నకృష్ణుడి విగ్రహం కూడా తీసుకున్నామండి. మీకు ముందు వీడియోలో చూపించాను కదా చిన్నకృష్ణుడి విగ్రహము, ఆ విగ్రహం వీళ్ళ దగ్గరే తీసుకున్నామండి. ఏనుగులైతే నేను మీకు పెట్టలేదండి, నెక్స్ట్ ఇంకొక వీడియోలో పోస్ట్ చేస్తాను. మహాలక్ష్మి అమ్మవారి విగ్రహము నేను మీకు ఇంతకుముందు వీడియోస్లో పెట్టినాను కదా, లక్ష్మీ అమ్మవారిది రోజ్ అండ్ గ్రీన్ కాంబినేషన్ ఒకటి, గోల్డ్ కలర్ది, అవి రెండు కూడా వీళ్ళ దగ్గరే తీసుకున్నామండి. యాక్చువల్గా వీళ్ళైతే చంద్రగిరిలో ఉన్నారు, బట్ అక్కడ కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉండడం వల్ల, వాళ్ళకి రెంట్ అవంతా కూడా ఎక్కువగా ఉండడం వల్ల ఇటువైపు వచ్చేసారంటండి. నార్మల్గా అయితే సాటర్డేస్, థర్స్డేస్ అంటే గురువారం రోజు జనం ఎక్కువగా ఉంటారండి. సాటర్డే అంటే ఎక్కువ ఉంటారు, గురువారం ఎందుకు ఎక్కువగా ఉంటారంటే స్వామివారికి సన్న నామం తీస్తారండి. మామూలుగా అయితే కళ్ళు సగం వరకు క్లోజ్ అయిపోయేలాగా నామం ఉంటుంది కదా, గురువారం రోజు మాత్రము కొంచెం కళ్ళు ఓపెన్లా కనిపిస్తూ ఉంటాయండి మనకి, చిన్న నామం పెడతారు. సో ఇక్కడ నుంచి కొంచెం ముందుకెళ్తే మనకి ఎంట్రన్స్ ఉంటుందండి. దానికంటే ముందు మనకి వెహికల్స్ వెళ్ళడానికైతే ముందుకెళ్ళాలి. ఇది వచ్చి బస్ షెల్టర్ అండి. ఇంకొంచెం ముందుకెళ్ళామంటే అక్కడ నుంచి లోపలికి వెళ్ళడానికి ఇదిగోండి, ఇదేనండి ఎంట్రన్స్. నేరుగా వెళ్తే తిరుపతి రూట్ అండి. ఇక్కడ నుంచి మనం గుడి లోపలికి ఎంటర్ అవుతామండి. గుడి లోపలికి ఎంటర్ అయిన తర్వాత మనము వెహికల్స్ అన్నీ కూడా స్ట్రైట్గా పార్క్ చేసుకుంటాము. వాష్రూమ్స్ అన్నీ కూడా బయటే ఉంటాయండి, అక్కడే ఉంటాయండి. మనం ఎంటర్ అవుతాం కదా, ఆ గేట్కి ఎదురుగా ఉంటాయి. అక్కడ నుంచి మనము రైట్ సైడ్ స్ట్రైట్గా పైకి వెళ్ళాలండి. పైకి వెళ్తే ఒకవైపు కోనేరు ఉంటుంది, అంటే మన కుడి చేతి వైపు కోనేరు ఉంటుందండి. ఎడమ చేతి వైపు అయితే రథం పెట్టున్నారు, అంటే అప్పుడైతే రథం పెట్టున్నారండి. మామూలుగా అయితే అది క్లోజ్ చేసి పెట్టేసి ఉంటారండి లోపల.
ఇంకొంచెం ముందుకెళ్ళామంటే మనము చెప్పుల స్టాండ్ కూడా ఇక్కడే ఉంటుందండి. లెఫ్ట్ సైడ్ ఉంటుంది, అక్కడ పెట్టేయచ్చు, లేదా బయట ఎక్కడైనా సైడ్లో వదులుకోవచ్చండి, ప్రాబ్లం లేదు. నిజంగా అసలు ఇక్కడ అలంకరణ అంతా చూసి మేమైతే చాలా షాక్ అయినామండి. అయ్యో ఎంత మిస్ అయినామనుకున్నాము. అన్నిటికంటే చాలా అద్భుతంగా ఉండేది ఏంటంటే కోనేరండి. కోనేరులో ఫస్ట్ మేము కింద నీళ్ళల్లో గమనించలేదు, కానీ చుట్టూ లైటింగ్ అంతా చూస్తూ ఉన్నాము. ఒకసారి అలా కింద చూసేసరికి ఆ రిఫ్లెక్షన్ అంతా కోనేరులో పడి ఏది ఒరిజినల్ ఏది అది దాని రిఫ్లెక్షన్ అని తెలియనంత బాగుందండి. చాలా అంటే చాలా బాగా చేశారు. లైటింగ్ అయితే అద్భుతంగా ఉందండి. ప్రతి చోట అమ్మవార్ల విగ్రహాలు, స్వామివార్ల విగ్రహాలు, దశావతారాలు ఇవన్నీ కూడా పెట్టారండి. మాకైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడ గేట్లు కనిపిస్తూ ఉన్నాయి కదండి, దీని లోపల నుంచి 4 వీలర్స్ని లోపలికి పంపించరు. 2 వీలర్స్ అయితే లోపలికి పోవచ్చండి. 4 వీలర్స్ వచ్చి లెఫ్ట్ సైడ్ పార్కింగ్ ఉంటుందండి, అక్కడ పార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. అట్లా కొంచెం లోపలికి వెళ్తే మనము చెప్పులు అవి పెట్టుకోవాలంటే లెఫ్ట్ సైడ్ పెట్టుకుంటాము. ఇప్పుడైతే కోనేరు అంతా కూడా క్లోజ్ చేసిందండి. ఎందుకనంటే అక్కడ లైటింగ్ పెట్టారు కదా, అక్కడ వెళ్ళి కోనేటిలో కాలు కడుక్కున్నారంటే ఆటోమేటిక్గా అక్కడంతా డిస్టర్బ్ అవుతుందండి. మనం ఆ రిఫ్లెక్షన్ని చూడలేము, నీటి లోపల రిఫ్లెక్షన్ని చూడలేము. అందుకని కోనేరు మొత్తం క్లోజ్ చేస్తున్నారు. మామూలుగా అయితే స్వామివారి అంటే ధ్వజస్తంభానికి ఎదురుగా అనమాట, స్వామివారికి నేరుగా ఓపెన్ ఉంటుందండి. మనం అక్కడ కాలు చేతులు కడుక్కొని లోపలికి ఎంటర్ అవ్వచ్చు. స్వామివారి రథం అండి ఇది. రథం వచ్చి లోపల మనకి క్లోజ్ చేసి పెట్టేస్తుంటారు. ఇప్పుడు బ్రహ్మోత్సవాలు కాబట్టి ఓపెన్ చేసి నీట్గా పెయింటింగ్ వేసి పెట్టున్నారండి. కార్తీక మాసంలో అయితే చాలామంది లోపల ధ్వజస్తంభం ఉంటుంది కదా, అక్కడ పిండి దీపాలు కూడా పెడుతూ ఉంటారండి. కార్తీక మాసం అంటే కేవలం శివునికి మాత్రమే కాదండి, స్వామివారికి కూడా ఎంతో ప్రీతికరమైన మాసం అండి. శివకేశవులు ఇద్దరికీ కూడా ప్రీతికరమైన మాసం అండి. నెక్స్ట్ క్లిప్ ఉంది కదా, దాని దగ్గర అయితే ఓం నమో వెంకటేశాయ అని మ్యూజిక్ వస్తూ ఉన్నిందండి. నేను మ్యూజిక్ బాగుంది కదా అని కొంత పార్ట్ వరకు ఆ మ్యూజిక్ని అలానే ప్లే చేశాను. ప్లే చేసి తర్వాత నుంచి నేను నా వాయిస్ ఇచ్చానండి. ఈ వీడియోని అప్లోడ్ చేసిన తర్వాత కాపీరైట్ అని వచ్చిందండి. నేనైతే వీడియోని డిలీట్ చేసేసాను. మళ్ళీ మ్యూజిక్ని తీసేసి మళ్ళీ రీ అప్లోడ్ చేద్దామని వాయిస్ ఇచ్చానండి. మామూలుగా అయితే లోపలికి ఎంటర్ అయిన తర్వాత మామూలుగా సర్వదర్శనము అని ఉంటుందండి, అంటే టికెట్ ఏమీ అవసరం ఉండదు. ఇంకొకటి వచ్చి టికెట్ ఉంటుందండి, 5 రూపీస్ 10 రూపీస్ అనుకుంటానండి. మేమైతే ఎప్పుడూ టికెట్ తీసుకొని వెళ్ళలేదు. కోనేరుకి ముందు స్టెప్స్ ఉంటాయండి. ఆ స్టెప్స్ దిగిన తర్వాత ఇదిగో నేరుగా కనిపిస్తుంది కదా, అదేనండి ఎంట్రన్స్. ఎంట్రన్స్కి లెఫ్ట్ సైడ్లో టికెట్స్ ఇస్తూ ఉంటారండి. ఒకవేళ భక్తులు ఎక్కువగా ఉంటే క్యూ లైన్ కూడా బయట నుండి ఉంటుందండి. లేదా తక్కువ మంది ఉంటే లోపలికి వెళ్ళిపోవచ్చండి డైరెక్ట్గా. సెల్ ఫోన్స్ అయితే సైలెంట్ మోడ్లో పెట్టుకొని లోపలికి తీసుకెళ్ళొచ్చండి. ప్రత్యేకంగా సెల్ ఫోన్ కౌంటర్ ఏమీ ఉండదండి. మనం అక్కడ కానీ సెల్ ఫోన్ యూస్ చేస్తే అరుస్తారండి. మేము ఎప్పుడు వెళ్ళినా కూడా సైలెంట్లో పెట్టుకొని వెళ్ళే వాళ్ళమండి. కానీ ఫస్ట్ టైము లోపల సెల్ ఫోన్ ఫొటోస్ అవి తీసుకోవడానికి అలౌ చేశారండి. ఇక్కడ చూడండి, స్వామివారి ఆ చక్రము, స్వామివారి కిరీటం అనేది ఎంత బాగుందంటే, ఇవన్నీ కూడా ఫోన్లో చూసేదానికంటే కూడా డైరెక్ట్గా చూస్తే చాలా బాగున్నాయండి. ఫోన్లో ఈ రిఫ్లెక్షన్ వల్ల సరిగా కనపడటం లేదు.
లోపలికి ఎంటర్ అయిన తర్వాత లోపల ఎలా ఉంటుంది అనేది మీకు నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.